అందరికీ నమస్తే అండి పేరు నాన్న ఈ మధ్యన నోటితో మాట్లాడుతున్నాడో లేదంటే ఇంకా దేనితోన మాట్లాడుతున్నాడు మాకు అర్థం కావట్లేదు కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అండి చాలా ఎక్కువ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు నేను మాట్లాడుతూ వల్లభనేని వంశీకి కొలాలానికి భయం చేస్తున్నాడండి వాళ్ళంత మొగోళ్ళు ఇంకా ఈ దేశంలో లేరు ఇంకా మహావీరులు ఇంకా వాళ్ళు మాట్లాడితే ఎలాంటి వాడైనా సరే గజ గజ ఆడిపోవాల్సిందే గతంలో నారా లోకేష్ గారు వల్లభేని వంశీకి పోయిస్తారన్నాడు యాభై రోజులు జైల్లో పెట్టారు సారీ ఐదు నెలలు జైల్లో పెట్టారు వెళ్ళి పోయించాడా కొడాలని గుండా ఆపరేషన్ చేయించుకొని సచ్చేలా ఉన్నా సరే ఆ మగ్గుడు వచ్చేస్తాడు ఇక్కడ ఏదో పొడి చేస్తాడు ఒకసారి వినిపిస్తా వినో మాట్లాడుతున్నాడా లేదు ఇంకోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయింది ఇప్పుడు అన్నాడు అన్నడ నాన్న ఎక్కిని కానించి వంశీ హైదరాబాద్ లో ఉన్నాడు అనుకోండి సరే వెళ్ళి వంశీని అడిగి వెళ్ళి పోయించాడా పోయించేలా పక్కన పెట్టేస్తే వాళ్ళ నేను వంశీ మాట్లాడుతూ మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ చదివాడు కదా ఏమేమి చదివాడు నారా లోకేష్ గారికి మగతనం లేదని కరెంట్ లేదని ఇంకా బూతమటలు చాలా చాలా మాట్లాడాడు సరే ఈ రెండే తీసుకుందాం వంశీ వెళ్ళాడా వంశీ కుటుంబ సభ్యులన్నీ పంపించాడా లోకేష్ గారి దగ్గరికి లాజికేగా నువ్వు చెప్పిన మాట ఇప్పుడు నేను చెప్పట్లే ఇప్పుడు నారా లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తే ఎవడైతే మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని నా తల్లిగారిని అసభ్యకరంగా మాట్లాడాడో వాడి సంగతి నేను చూసుకుంటాను వాడిది అని చెప్పేసి అన్నాడు సరే వచ్చబోయేంత అని చెప్పేసి అన్నాడండి కాదనట్లేదు అందుకంటే ముందు కరెంట్ లేదని మగతనం లేదని రకరకాలుగా వలభనను ఉంచి మాట్లాడాడు కదా మరి ఈడేళ్ళు పడుకున్నాడా లేదంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు పంపించాడే ఇది వంశీ చేత చెప్పించు నువ్వు నువ్వు చెప్పాక వంశీ చేత చెప్పించు మేము వింటాం అప్పుడు అప్పుడు ఒక క్లారిటీ వచ్చింది వాడు చెప్పాలా ఎవరు చెప్పాలి వాళ్ళ మీరు వంశీ చెప్పాలి ఏమని నేను ఇలా పంపించాను ఇలా జరిగింది మా వాళ్ళు వచ్చి మాకు చెప్పారు కాబట్టి నేను ఇలా మాట్లాడిన వాడు చెప్పమాను అప్పుడు అదవ లాజికల్ మీకేనా మాకు రావా దాకా బెయిల్ రాకముందు వరకు అటు చచ్చిపోయేలా ఉన్నాడు వాళ్ళ మీద వంశి చచ్చిపోతాడేమో రేపు వెళ్ళిపోతాడేమో ఎల్లుండి వెళ్ళిపోతాడేమో లాస్ట్ స్టేజీకి వచ్చేసాడు ఇంకా నోట్లకు ముద్ద దిగట్లేదు ఇంకా పైపులతో పంపిస్తున్నారు రావట్లేదు ఎండిపోయింది రథం వచ్చేస్తున్నా ఇంకా అక్కడి నుంచి ఏడిసింది మీరే కదా ఎదవేడిపులన్నీ ఏడిసింది మీరే కదరా బెయిల్ బెయిల్ రాగానే వచ్చేసిందా నాకు తెలిసి నువ్వేదో ఏదో ఒక కేసులో లోపలికి వెళ్ళాలి అనే తాపత్రయంతో నువ్వు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నీ చూస్తుంటే నాకు అదే కనబడుతుంది ఏదో లాజిక్లు చెప్పాలంటే మేము అంతకు మించిన లాజిక్లు మేము కూడా చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది పేరు నన్ను గుర్తుపెట్టుకు బాగా మనకు నోరుంది కదా అని చెప్పేసి నేను ఏది పడితే మాట్లాడకూడదు ఇంకా వయసు గురించి మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయనకి డెబ్బై ఆరు ఏళ్ళు ఇంకెంతకాలం బతుకుతాడు ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేసాడు నేనేమంటానంటే మీ నాన్న పచ్చి తాగిపోతు పేరుకి ఇష్టమొత్తి తాగి తాగి డెబ్బై ఏళ్ళకే చచ్చాడు ఇప్పుడు మీ నాన్న చచ్చాడు కాబట్టి డెబ్బై ఏళ్ళకి అందరూ అలాగే చచ్చిపోతారా నీకు ఇంక జ్ఞానం ఉండొద్దు మీ బాబు తాగి తాగి డెబ్బై వేలకు చచ్చాడండి అందరూ ఎందుకు చచ్చిపోతారండి డెబ్బై వేలకి పోలాకుమారుడువా లేదు నీకు అరవై దాకా ఉన్నాయో నీకు అరవై ఒక యాభై దాకా ఉన్నట్టున్నాయిగా అరవై యాభై ఉన్నాయి నువ్వు కాలం బతికేత్తావు నన్ను అడిగితే నీకంటే ఎక్కువ కాలం చంద్రబాబు నాయుడు గారు బతుకుతారు నేను నీకంటే కొడాలని కంటే వల్ల నేను వంశీకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎక్కువ కాలం బతుకుతాడు ఆయన అందులో సందేహం లేదు ఇంకా మీరు ఉంటారో పోతారో ఎవరికి తెలియదు పట్టుకుని పోతున్నారు ఈ మధ్యకాలంలో ఇలా పేర్లవాళ్ళు అందరూ చాలామంది అయిపోయారు తర్వాత మీరు మీరే నాకు తెలిసి అనవసరమైన నోటి ఇది కాకపోతే పేరునని మనం మాట్లాడాల్సింది ఏంటి మనం ఏం మాట్లాడుతున్నాం గుడివాడ ఇష్యూని ఏదో డైవర్ట్ చేయాలనుకున్నారు కదా దాడి నీ వీడియో కూడా బయటకు వచ్చింది ప్రీప్లాన్గా ఇది పైనుంచి నారా లోకేష్ గారే చేయించారని చెప్పేసి మనం చేసేద్దామంటే స్టేట్ లెవెల్లో ఇష్యూ చేద్దామని చెప్పేసి ఒక వీడియో బయటకు వచ్చింది ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి దాన్ని డైవర్ట్ చేయాలంటే మనం ఇక్కడ వచ్చి వివాదాస్పద వ్యాఖ్యలు చేయాలి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలి ఏదో రకంగా కించపరిచే వ్యాఖ్యలు చెప్తే తిరిగి మన మన పైన డైవర్ట్ అయిపోతారని ఆలోచన కదా ఏ పేరునని మేము లాజిక్ చెప్పుకుండా పోతే మేము చెప్పిన లాజిక్లో సమాధానం చెప్పగలుగుతావా జగన్మోహన్ రెడ్డి కూడా మాటలు మాట్లాడాడు అది నేను జగన్మోహన్ రెడ్డి అంటే తిరిగి మీరు సత్తారు అంతే అంతే కదా మనం వీడుతాం అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా అన్నారా అని చెప్పేసి అని మీరు ఏడుతారు మళ్ళీ కాస్త తగ్గు ఎందుకు మనం పేలిపోయినంత మాత్రం ఉపయోగం ఏమీ లేదు ఇక మీ పని తనారా మీ మొగోడితో అన్నారో మాకు తెలుసు లోబులుంటే ఏడుస్తారు బయట ఉంటే ఎగిరిపోతారు అంతే కదా ఎన్నమాట దాకా మేము చూసాం వలంనీ వంశీకి బెయిల్ రానంత వరకు నారా లోకేష్ గారు అలా చేస్తున్నారు నారా లోకేష్ గారు ఎలా చూస్తున్నారో నారా లోకేష్ గారు బుక్ రాజ్యాంగం నడుతుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదు నారా లోకేష్ గారే ఆయన వేధించేస్తున్నాను మమ్మల్ని అక్రమ కేసులు పెడతాడు అని చెప్పేసి అని మాట్లాడే ఇవాళ పేలు వచ్చింది కాబట్టి ఇష్టానుసారంగా నువ్వు పేలిపోతున్నావు పోతున్నావు గుర్తుపెట్టుకో మీ ఆవిడి పైన కేసులు పెట్టినప్పుడు అంటే దొంగ బియ్యం కేసులో శాతకాని అతలాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బొల్లు ఏడ్చే ఏడ్చేవా లేదా మామూలుగా ఏడవలా ఒకటి ఏడు కళ్ళంటే నీళ్ళు తిప్పేసుకున్నాడు ఇంక ఏడు పొక్కటే తక్కువ ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ నీకు బలుపు పెరిగిపోయింది ఏం చేయరులే మనల్ని చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఏమీ చేయరు అనే నీకు కొవ్వు పెరిగిపోయి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు వాడు చెప్పాలి వాళ్ళు నేను వంశీ చెప్పాలి బయటకు వచ్చి అంతే కదా అంటే నాకు రాజకీయాలు వద్దు ముర్రు అని చెప్పేసి నువ్వు మూలం కూర్చున్నాడు బాగానే బయటకు వచ్చిన వాడు ఇక నువ్వు పెరిగిపోతున్నావు నువ్వు రాలిపోతున్నావు నేను వాడు ఊడాను ఎందుకంటానంటే మీరు ఈరోజు కూడా ఎవరికి మర్యాద ఇచ్చి మాట్లాడాలా మీరు మర్యాద ఇచ్చి మాట్లాడు ఉంటే మేమన్నా మర్యాద చూడవేమో కాదు పేరునని ఇగో మన ఈ కోర్లు ఈ డచ్చాకౌరలు మీ కార్యకర్తల ముందు చెప్పుకోవడానికి బాగుంటాయేమో కానీ నీ పనుతనం ఏంటో మాకు తెలుసు పిల్లలు చాటిని బతికే మొగుడు కావాలంటే చూడండి వీళ్ళు అధికారంలో ఉన్నంతసేపు ఏది పెట్టినా ఏ వ్యాపారం చేసినా ఏం కాంట్రాక్ట్ చేసినా పెళ్ళం పేరుని చేపించినాడు వీడు ఎందుకు రేపు తేడా అవుతే మా ఆవిడ పోతే పోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం ఏం అవ్వకూడదు అనే దృష్టిది అంత నుంచి వీడు ఇప్పుడు దొంగ బొయ్యం కేసు ఉంది ఆ గోడవలు ఉన్నాయి ఆ గోడవలు ఎవరి పేరుని పెట్టాడు అలా ఆవిడ పేరుని పెట్టాడు అందులో తినేసారు సుమారుగా కోర్టు ఉన్నారో రెండు కోట్ల పైన తినేశారు చాలా తినేసారు అందులో తినేసిన తర్వాత ఇది ఏమన్నా మేము ఆ డబ్బు మేము కట్టేస్తామని చెప్పి లేక రాశాడు మరి తినేసినట్టే కదా ఆమె బయటకు వచ్చింది కాబట్టి ఇక్కడ ఒప్పుకున్నాడు వీడు ఒకవేళ లేదు అవసరం లేదు మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆవిడ పైన చర్యలు తీసుకుంటే వీడి పరిస్థితి ఏంటి అంటే ఆడవాళ్ళని బలి చేసేసినా పర్వాలేదు అంటే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే ఈడు కూడా వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు నీతులు చెప్తా ఉంటే మాకు నవ్వు అవుతుంది ఫస్ట్ నువ్వు మగోడు రాజకీయాలు చేయి తర్వాత మన మగతనాల గురించి మనం మాట్లాడవచ్చులే నువ్వైతే ఆడ రాజకీయాలు చేస్తావు ఇంట్లో ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసి నువ్వు కూడా మాట్లాడుతుంటే మేమేమని మాట్లాడలే మాకు అర్థం కా వద్దు ఆడింగ్ చేసేవాళ్ళు వద్దు నా ఆడోళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయొద్దు నువ్వు ఆడోళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసి మోగోడు అని చెప్పేసి అని మాకు తెలుసు ఏమన్నా అంటే మహిళలు కదా అని చెప్పేసి అని చూపించవచ్చునని తెలివితే తెలుగుతేటలకే మేము ఫిదామంట